చలో, హాయ్, హలో, నమస్కారం, welcome back to our channel iamguruuu. So చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను గోప్రో అయితే ముట్టుకున్నా, because మన కొత్త సాంగ్ అయితే ఇప్పుడు లాంచ్కి రెడీగా ఉంది. 3-4 డేస్లో సాంగ్ అయితే లాంచ్ అవుతుంది. సో అందుకే నేను వీడియోస్ ఏం పెట్టలేకపోయినా, సో ఎక్స్క్యూజెస్. సో మీకోసం నేను I'm coming to my point. So దయచేసి మీరు everyone please give support. Now why? Because I'm starting like new channel for YouTube. యూట్యూబ్లో నేను ఒక మంచి ఛానల్ ఓపెన్ చేసిన. సో దానికోసం మీరు అందరు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు నా వ్లాగ్స్లో చాలా నచ్చిన వ్లాగ్ ఏదైనా ఉంటే అది మెన్షన్ it. And నేను ఆ ప్యాటర్న్ వ్లాగ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. సో ఫైనలీ ఈ రోజు నుంచి వ్లాగ్స్ మళ్ళీ రిటర్న్ అవుతాయి. I mean మళ్ళీ అప్లోడ్ చేస్తాను. చాలా రోజులు అవుతుంది కాబట్టి స్టార్టెడ్ అగైన్. సో మనకు సబ్స్క్రైబర్లు అప్పుడే అడుగుతున్నారు, మీరు ఏంది ఇంకా వ్లాగ్స్ ఏం అప్లోడ్ చేయట్లేదు, why because అన్నట్టుగా. సో నాకు టైం కుదరకపోవడం వల్ల అండ్ బయటకు అండ్ ట్రిప్స్ ఏం వెళ్ళట్లేదు, ట్రావెల్ వ్లాగ్స్ ఏం చేయట్లేదు, because నేను యూట్యూబ్లో స్ట్రక్ అయ్యాను. I'm doing like folk songs. So మీకు ఇక్కడ పైన ఛానల్ లింక్, ఛానల్ నేమ్ అనేది పెడతాను. So please search and subscribe our YouTube channel. Channel name వచ్చేసి జీ ట్యూన్స్ తెలుగు అని ఉంటుంది. ఓపెన్ చేయగా మనకి పింక్ కలర్లో లోగో అనేది ఉంటుంది. So please click it and subscribe and support us. Thank you so much.